Kapunadu.
గత కొన్ని రోజులుగా భారతదేశ పార్లమెంట్లో చర్చిస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలతో మన రాష్ట్రానికి దక్కినటువంటి గౌరవం పార్లమెంటు సాక్షిగా, పార్లమెంటు నివేదిక ఆధారంగా దేశంలోనే కొన్ని అంశాల మీద ఈ రాష్ట్రానికి మొదటి స్థానాన్ని ప్రకటించడం జరిగింది. అవి రైతుల ఆత్మహత్య. రైతుల ఆత్మహత్యలు ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 స్థానంలో ఉందని ప్రకటించింది. అదే కోణంలో కౌలు రైతుల పరిస్థితి మరీ అధ్వానాన్ని కూడా వెలిబుచ్చింది. అలానే రెండో అంశం, ఈ రాష్ట్రంలో, దేశంలోనే ఈ రాష్ట్రం మత్తు రవాణాలో మొదటి స్థానంలో ఉందని చెప్పి ప్రకటించింది. అలానే సెక్స్ వర్కర్లు అత్యధికంగా కలిగినటువంటి రాష్ట్రంగా ప్రకటించడం జరిగింది. వీటితో పాటుగా అప్పుల్లో ఈ రాష్ట్రం నెంబర్ 1 స్థానంలో ఉందని కూడా పార్లమెంటు నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు జీతభత్యాలు ఇచ్చే విషయంలో అలసత్వంలో నెంబర్ 1గా ఉందని చెప్పి పార్లమెంట్లో ప్రకటించడం జరిగింది. మరి ఆ విధంగా ఈ తెలుగు రాష్ట్రం చెయ్యెత్తి జయకొట్టు తెలుగోడ, గతమెంతో ఘనకీర్తి కలవాడ అని కీర్తించబడినటువంటి ఈ తెలుగు రాష్ట్రం, దేశ భాషలందు తెలుగు లెస్స అని గర్వించబడినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కీర్తి పార్లమెంటు గుమ్మాల దగ్గర దిగజార్చినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానిది. మరి ఇక్కడ ఈ తెలుగు రాష్ట్రంలో తెలుగు ప్రజలు కొన్ని అంశాల మీద మీకు మొదటి స్థానాన్ని ప్రకటించడం జరిగింది. అవి అన్యాయం, అక్రమం, అవినీతి, దుర్మార్గం, దౌర్జన్యం. వీటిల్లో మీ ప్రభుత్వం మొదటి స్థానంలో ఉంది ఈ రాష్ట్రంలో. అలానే కోర్టు మొట్టికాయలు వేయించుకోవడంలో కూడా ఈ ప్రభుత్వం నెంబర్ 1 స్థానంలోనే ఉందనేది నగ్న సత్యం. మరి అలానే ఈ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుండి కూడా వస్తున్నటువంటి సంస్కరణలకి వ్యతిరేకంగా పరిపాలన చేయటంలో మీరు నెంబర్గా ఉన్నారని చెప్పి ఈ రోజున ఈ ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. మరీ ముఖ్యంగా కట్టడాలని కూల్చివేయటంలో మీరు అత్యున్నత స్థానంలో ఉన్నారని చెప్పి ఈ రోజున ప్రజలందరికీ కూడా చర్చించుకుంటున్నారు. ప్రభుత్వ భవనాల మీద పార్టీ రంగులు వేయటంలో కూడా ముందున్నారనేది వాస్తవం. ప్రజలకు సంబంధించిన ఆస్తుల పత్రాల మీద, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ధృవీకరణ పత్రాల మీద ముఖ్యమంత్రి ఫోటో వేయించుకోవడంలో ముందున్నారనేది నిజం. 151 సీట్లు ఇచ్చినటువంటి ఈ ప్రజలు ఆ 151లో ఉన్నటువంటి 5ని తీసుకువెళ్ళిపోతున్నారు. తీసుకెళ్లబోతున్న 5 వర్గాలు Kapu, BC, SC, ST, minority వర్గాలు. ఈ విధంగా రాబోయే ఎన్నికలలో 170 సీట్లలో విజయం తథ్యం అన్నటువంటి అపోహలు ఉన్నటువంటి మీకు ఈ తెలుగు ప్రజలు 175 సీట్లతో బాగా రించనున్నారు. ఆ విధంగా మీరెప్పుడు ఒంటరిగానే నెంబర్ 1 గానే మేలనున్నారు. ఎప్పటికైనా ప్రజల యొక్క బాధని, పార్లమెంటు నివేదికని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్ర ప్రజలకి సుపరిపాలన పాలన అందించాలని కోరుకుంటూ మీ సోడిశెట్టి కృష్ణప్రసాద్, ఉపాధ్యక్షుడు, అఖిల భారత చిరంజీవి యువత.
Please subscribe our channel.